మనీని కొంచెం బుక్స్ పైన కూడా ఇన్వెస్ట్ చేయాలనిపించింది. సో అందుకే టూ బుక్స్ కొనుక్కున్నా. ఇదొకటి సబ్ కాన్షియస్ది. అంటే ఇది ఆల్రెడీ నేను ఆన్లైన్లో చదివిన బుక్, నాకు బాగా నచ్చింది. సో ఇంకా ఫోన్లో చదవడం వల్ల కళ్ళు పోతాయని బుక్ అయితే కొనుక్కున్నా. ఇంకో బుక్ కొనుక్కున్నా, సైకాలజీ ఆఫ్ మనీ అని. యాక్చువల్లీ నాకు ఇంకా ఒకటి don't fear something కొన్ని బుక్స్ నచ్చినాయి, డ్రీమ్స్ అవి. కొంచెం బడ్జెట్ సరిపోలేదు. ఈసారి డబ్బులు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా నాకు నచ్చిన బుక్స్ ఒక ఐదు ఉన్నాయి, అవి కొనేసుకొని అవి కూడా. Hello, welcome to my channel. నేను మీ Niroshareddy. ఇప్పుడైతే జనరల్గా మన ఛానల్లో కుకింగ్ ఏం కుకింగ్ చేస్తాను కదా, అట్లా కాకుండా ఈ వీడియోలో అయితే డిఫరెంట్గా అన్బాక్సింగ్ చేద్దాం అనుకుంటున్నా. చాలామంది అన్బాక్సింగ్ వీడియోస్ పెడతా అంటారు కదా, ఇంతవరకు అయితే నేను ఎప్పుడు పెట్టలేదు. బట్ ఎందుకో ఈరోజు ట్రై చేద్దాం అనిపించింది. సో అందుకని నేను అమెజాన్లో కొన్ని నాకు అవసరమైన థింగ్స్ కొన్ని ఆర్డర్ చేసుకున్నాను. ఇంతవరకు కూడా ఆర్డర్ చేసుకున్నా, కానీ ఎప్పుడు వీడియో పెట్టలేదు. బట్ ఇప్పుడు పెడదాం అనిపించింది. అంటే ఇప్పటి నుంచి ఎప్పుడైనా ఏదైనా ఆర్డర్ చేసుకున్న అన్బాక్సింగ్, ఎందుకంటే మీకు కూడా ఏమన్నా ఆ ఐటమ్స్ మీద ఏమన్నా అంటే ఉంటుంది కదా రివ్యూ, రేటింగు అట్లా తెలుసుకుంటారని. సో ఇప్పుడైతే నేను ఏం ఆర్డర్ పెట్టినానో చూపిస్తాను. చూడండి, ఇదైతే ఆర్డర్ పెట్టినా, చాలా పెద్దగా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది. చూపిస్తా ఇప్పుడు దీంట్లో ఏముందో. ఇక్కడ ఇది ఓపెన్, కొంచెం కష్టంగా ఉంది పీకడం. వీళ్ళు చూడండి, టేప్ అంతా నాకే, నా ఆర్డర్కే అయిపోగొట్టినట్టున్నారు టేప్ అంతా. దీన్ని పీకేసరికి నాకు టైం పట్టింది, అందుకే ఇంకా అదంతా ఎందుకులే మీకని పీ చూపిలేదన్నమాట. ఇప్పుడు మన ఐటమ్స్ చూపిస్తాను, ఒక్క నిమిషం.
చూడండి, ఇంత పెద్దది వచ్చింది, ఎందుకో వేస్ట్. దీంట్లో అయితే ఏం రాలేదు, జస్ట్ ఫోర్ ఐటమ్స్ వచ్చినాయి. అవేంటో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడైతే పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ ఐటమ్ ఇది, సెకండ్ ఇది. నేను ఎక్కువ మమాఎర్త్ వాడతాను అనమాట. అంటే ఆల్మోస్ట్ అన్నీ ఫేస్ వాష్ అయినా ఎవ్రీథింగ్ మమాఎర్త్ నుంచి కొనుక్కుంటా అనమాట. సో ఒక క్రీమ్ అయిపోతే డైలీ ఇది ఫేస్ క్రీమ్ కొనుక్కున్నా. మీకు ఒక ఇంట్రెస్టింగ్ చెప్పాలా నా గురించి. నేను ఇంతకు ముందంతా ఎప్పుడన్నా నా దగ్గర డబ్బులు ఉంటే ఏంటన్నా ఇట్లా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, అంటే లైక్ బ్యూటీ పరంగా కొనుక్కోవడము, ఆర్ ఎల్స్ లేదంటే తిన తినడము, ఎనీథింగ్ లైక్ తిండి కోసము ఆర్ ఎల్స్ బ్యూటీ అపీరి అపీరెన్స్ కోసం ఎక్కువ యూజ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడల్లా ఎందుకో మనీని కొంచెం బుక్స్ పైన కూడా ఇన్వెస్ట్ చేయాలనిపించింది. సో అందుకే టూ బుక్స్ కొనుక్కున్నా. ఇదొకటి సబ్ కాన్షియస్ది. అంటే ఇది ఆల్రెడీ నేను ఆన్లైన్లో చదివిన బుక్, నాకు బాగా నచ్చింది. సో ఇంకా ఫోన్లో చదవడం వల్ల కళ్ళు పోతాయని బుక్ అయితే కొనుక్కున్నా. ఇంకో బుక్ కొనుక్కున్నా, సైకాలజీ ఆఫ్ మనీ అని. యాక్చువల్లీ నాకు ఇంకా ఒకటి don't fear something కొన్ని బుక్స్ నచ్చినాయి, డ్రీమ్స్ అవి. కొంచెం బడ్జెట్ సరిపోలేదు. ఈసారి డబ్బులు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా నాకు నచ్చిన బుక్స్ ఒక ఐదు ఉన్నాయి, అవి కొనేసుకొని అవి కూడా మీకు రివ్యూ ఇస్తానన్నమాట. సో మీలో ఎంతమందికి ఈ రెండు బుక్స్ తెలుసో కామెంట్ చేసేయండి. అండ్ ఈ రెండు బుక్స్లో మీరైతే ఫస్ట్ చదవడానికి ఏది పిక్ చేసుకుంటారో కూడా కామెంట్ చేసేయండి. అండ్ అట్లనే నాకు సజెషన్ చేయండి, ఫస్ట్ ఇది చదవాలా ఇది చదవాలా అని. ఇదైతే the power of sub your subconscious mind అనమాట. సో ఇది ఇది నాకు కొంచెం నచ్చింది బుక్ అనమాట. సో మీకు కూడా నచ్చచ్చు. ఇంగ్లీష్లో ఉంటుంది, అంటే తెలుగులో కూడా దొరుకుతుంది, కానీ ఇంగ్లీష్లో తీసుకున్నాను. ఇది ఒకటి వచ్చేసి సైకాలజీ ఆఫ్ మనీ. బేసిక్గా ఇప్పుడు ఇది నాకు చాలా అవసరము, ఎందుకంటే బా ఏమో నాకు తెలిసి మనీ అనేది ప్రతి ఒక్కరికి అవసరం అనమాట. సో దాని సైకాలజీ ఏంటో తెలుసుకొని ఆ తర్వాత <laughs> నేను డబ్బులు బాగా సంపాదిద్దామని అయితే కొనుక్కోలేదు, జస్ట్ ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. నిజానికి నేను కొన్ని బుక్స్ చదువుతా, ఆర్జీవీ బుక్స్ కానీ ఎవ్రీథింగ్ ఏదో ఒకటి అనమాట. అంటే నాకు కొంచెం బుక్స్ అంటే ఈ మధ్య ఇంట్రెస్ట్ అనమాట. చాలా వరకు కొనలేకపోయినా నేను యూట్యూబ్లోను ఎట్లో అట్లా వినడము అట్లా చేస్తా అనమాట.
సో కానీ ఇప్పుడు అలా ఏమనిపించింది అంటే నేను బ్యూటీ ప్రోడక్ట్స్ కోసం పెట్టే మనీని కొంచెం అట్లా సేవ్ చేసుకొని అప్పుడప్పుడు అంటే కుదిరినప్పుడు ఇట్లా one book, two books, three books అట్లా కొనుక్కుందామని ఫిక్స్ అయినా అనమాట. సో ఇప్పుడైతే ఈ రెండు బుక్స్ కొనే అంత బడ్జెట్ ఉన్నింది, అందుకే కొన్నాను. ఇంకో ఫైవ్ బుక్స్ అయితే ఫుల్గా నచ్చినాయి, అవి నా కార్ట్లోనే ఉన్నాయి. నెక్స్ట్ నాకు ఎప్పుడైనా మనీ వస్తే మాత్రం ఖచ్చితంగా అవి కొంటా. ఈ బుక్ చూడండి, వన్ మిలియన్ కాపీస్ సోల్డ్ అంట ఈ బుక్కి. సో అంతమంది నాలెడ్జబుల్ పర్సన్స్ ఈ బుక్ చదివినారు. సో మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ నా నేను చదివేది అయిపోతే ఒకవేళ నేను ఈ బుక్ని గివ్ అవే ఇస్తా, ట్రై చేస్తా ఇవ్వడానికి. సో అనమాట. ఇంక ఈ బుక్ కూడా అంతే, ఇంటర్నేషనల్లోనే ఇది బెస్ట్ సెల్లర్ అంట. సో మంచిగా ఉంటుంది. సో మీరు కూడా చదవండి. సో ఇంక ఇప్పుడు ఏమేమి కొన్నా అంటే టోటల్గా ఫోర్ ఐటమ్స్ కొన్నా. ఇది unboxing video అనమాట. సో ఇట్లాంటి వీడియోస్ కావాలంటే ఒకసారి కామెంట్ చేసేయండి. అంటే మన ఛానల్లో ఎప్పుడు కుకింగ్, ఫుడ్డు దాని గురించి వస్తుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేద్దాం అనిపించి ఇట్లయితే నేను unboxing video అయితే చేస్తాను అనమాట. ఈ బుక్ ఒకటి, ఈ బుక్ ఒకటి, రెండు అన్బాక్సింగ్ అయిపోయినాయి కదా. ఇది ఇంకా మీకు తెలిసిందే కదా, ఫేస్ క్రీమ్ అనమాట. బేసిక్గా అయిపోయిందని ఆర్డర్ పెట్టుకున్నాను ఇంకా దానితో పాటు. నార్మల్గా అయితే నేను వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది కదా మామా ఎర్త్ వాళ్ళది, అక్కడ కొంటా, ఎందుకంటే కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయి దీంతో పోలిస్తే. ఒక నిమిషం, నేను ఫేస్ వాష్ కూడా మామా ఎర్త్దే, కాకపోతే మల్ ముల్తానీ మిట్టి అని ఒకటి ఉంటుంది, అదే అది వాడతా. ఇంతకుముందు అయితే నేను మామూలు నార్మల్దే టర్మరిక్కే యూజ్ చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం చేంజ్ చేసిన. ఇది ఒకటి ఇంకా క్రీమ్, ఇది జస్ట్ వన్ నైంటీ నైన్ అనమాట. కానీ మనకు మొన్న గ్రేట్ ఇండియా సేల్ నడిచింది కదా అమెజాన్లో, సో ఆఫర్స్ కింద అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఇది ఏందనుకుంటున్నారా, ఇది ఇదేంటంటే వీడియోస్ తీయడానికి స్టాండ్ అనమాట. నా దగ్గర సెల్ఫీ స్టిక్ ఉంది, కానీ చూడండి దీంట్లో ఏం ఆర్డర్ పెట్టినా అనుకున్నారు కదా, ఇదే అనమాట స్టాండ్. వీడియోస్ తీయడానికి స్టాండ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. తక్కువ కాస్టే, తక్కువ కాస్ట్కే వచ్చింది. ఇద్దో ఇట్లుంది చూసినారా. యాక్చువల్లీ నేను ఇప్పుడు వీడియో తీసేది ఇరిగిపోయింది, కింద స్టాప్ అదే పెట్టుకునేది ఇరిగిపోయింది అనమాట. సో అందుకే ఆర్డర్ చేసుకున్నాను. సరే మళ్ళీ కూడా ఎందుకులే ట్రైపోడు అని, అంటే ట్రైపోడ్ కింద పెట్టేది మాత్రమే పోయింది. సో అందుకని ఇది ఆర్డర్ చేసుకున్నాను. అంటే ఇంకా మరీ చిన్నది పెద్దది అనుకుంటే ఎందుకులే, ఒకటేసారి మ్యాక్సిమం చేసేసుకుందాము అని చేసేసుకున్నాను. దీనికి మనం రింగ్ లైట్ పెట్టుకోవచ్చు, అంబ్రిల్లాస్, తర్వాత లైట్ ఉంటుంది కదా పెద్దది, అది కూడా యూస్ చేయొచ్చు, అన్నీ యూస్ చేయొచ్చు అనమాట. సో అందుకే తీసుకున్నా. యాక్చువల్లీ ఇట్లాంటిది సేమ్ నాకు తెలిసిన అబ్బాయి రాజ్ అని ఒకడు ఇచ్చినాడు, అంటే ఫ్రీగా ఇచ్చినాడు మైక్ ఇది. కానీ దాన్ని కూడా కొంచెం మెత్తబడిపోయినాయి అనమాట, అంటే అది ఓల్డ్ది, అందుకే దాన్ని ఏం యూజ్ చేయలేదు. అంటే అది ఫోన్ పెట్టినా కూడా అంత స్టిఫ్గా లేదు. ఇదైతే చూడు మెటల్ సౌండ్ సౌండ్ కూడా వస్తుంది, కొంచెం బాగా ఫోన్ అనేది ఏదన్నా కొంచెం గాలి వచ్చినా పడిపోకుండా ఉంటుందన్నమాట. సో అందుకే నేనైతే తీసుకున్నాను. గ్రేట్ ఇండియా సేల్లోనే తక్కువ కాస్ట్కే వచ్చింది. సో మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అని అయితే చేసిన అనమాట. ఒకసారి దీన్ని చూపిస్తాను ఇది ఎంత పెద్దగా ఉండగలుగుతుందో. కాకపోతే అంతకన్నా ముందైతే నేను ఇంక ఇప్పుడు ఇదే అనమాట లాస్ట్ది. ఏమేమి అన్బాక్స్ చేసిన అంటే టూ బుక్స్, ఇది క్రీము, తర్వాత ఇది అనమాట అన్బాక్స్ చేసిన. ఇంక ఇప్పుడు తీసే ట్రైపోడ్ ఇరిగిపోయింది కాబట్టి ఇది పెట్టుకోవాల్సి వచ్చింది నేను. సో ఇది మ్యాటర్ అనమాట. ఇంకొకసారి దీన్ని చూయించేసేసి వీడియోని అయితే ఎండ్ చేసేస్తాను. వెయిట్ చేయండి, చూపిస్తాను అండి ఎంత హైట్ ఉందో ఒకసారి చూడండి. ఇది ఇంకా కొంచెం హైట్ వస్తుంది, నేను ప్లేస్ లేదనమాట. సో అందుకే ఇది తీసుకున్నాను, బాగా యూజ్ అవుతుంది నాకు అని. అది మ్యాటర్. ఇంకా చాలా హైట్ వస్తుంది ఇది, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఫీట్ ఫోర్ ఫీట్ అట్లా వస్తుంది. సో అందుకే ఇది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు యూజ్ చేసేదైతే ఇంత పెద్దది కాదు, ఇంత స్ట్రాంగ్ కూడా లేదు. సో అందుకే ఇది తీసుకున్నా. సో ఇది అనమాట మ్యాటరు. ఇంకా ఈ బుక్స్, తర్వాత ఈ స్టాండ్ అయితే కొనుక్కున్నాను. ఇది నా unboxing video. ఒకవేళ నా unboxing video మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అండ్ ఇట్లనే నా ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి, ఒకసారి పోయి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే, అలాగే లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you, bye bye.